మనం ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ దవాఖానా దగ్గర ఉన్నాము. అయితే Mahabubnagar Fire department కి చెందిన రాజేష్ అనే ఒక ఫైర్మెన్ తనకు స్విమ్మింగ్ అంటే ఈత రాదు అన్నా కూడా ఆ డిపార్ట్మెంట్ చెందిన డిఎఫ్ఓ కానీ ఏడిఎఫ్ఓ కానీ బలవంతంగా బోట్ డ్యూటీకి పంపిస్తున్నారని, ఇంతకుముందు కూడా తనకు స్విమ్మింగ్ రాదని చెప్పినా బలవంతంగా వేధింపులకు గురి చేసి పంపించారని, మళ్ళీ ఇప్పుడు కూడా డ్యూటీకి పంపిస్తున్నారని ఆవేదనతో బాధతో ఈరోజు ఉదయం పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పూనుకోవడం జరిగింది. అయితే అసలు ఆయన ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు, అసలు ఏంది వివరాలన్నీ తెలుసుకోవడానికి RTQ news మనం ప్రభుత్వ దవాఖానాలో ఆయనని సంప్రదించడం జరిగింది. సో ఈ విషయంపై ఆయనతో మాట్లాడించగా ఆయన మాట్లాడుతూ తనకు స్విమ్మింగ్ రాదన్నా ఈత రాదన్నా అధికారులు ఉన్నతాధికారులు తనను వేధింపులకు గురి చేసి ఫోర్స్ఫుల్గా డ్యూటీకి పోవాలి అని, అంటే రేపు తెలంగాణ అవతరణ దినోత్సవంలో భాగంగా అక్కడ హైదరాబాద్లో బోట్ డ్యూటీకి సిద్ధపడ్డారని, ఇంతవరకు కూడా తను పోలేనన్నా కూడా గతంలో పంపించడం జరిగిందని, ఇప్పుడు కూడా అలాగే బలవంతంగా పంపిస్తున్నారని తాను ఆత్మహత్యకు పూనుకోవడం జరిగిందని ఆయన చెప్పారు. అదేవిధంగా తనని అవుట్ డ్యూటీస్ కూడా తనను వేధింపులకు గురి చేసే విధంగా ఫోర్స్ఫుల్గా తననే అవుట్ డ్యూటీలకు పంపించడం జరుగుతుందని ఆయన తెలియజేయడం జరిగింది. మీ పేరెంట్?
రాజేష్ ఫైర్మ్యాన్.
ఎందుకు మీరు సూసైడ్ చేసుకోవాలని మీకు ఆలోచన ఎందుకు వచ్చింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు స్విమ్మింగ్ రాకున్నా బోట్ ట్రైనింగ్ పదే పదే నన్నే పంపిస్తున్నారు. నాకు ఈత రాదని ఎన్నిసార్లు చెప్పినా కూడా వినకుండా ట్రైనింగ్ నన్నే పంపుతున్నారు హుస్సేన్ సాగర్కు.
మరి దాని గురించి మీరు ఉన్నతాధికారులకు చెప్పలేదా, నాకు స్విమ్మింగ్ రాదు అయినా నన్ను ఎందుకు మాటికి విధులకు పంపిస్తున్నారు అట్లా బోట్ ట్రైనింగ్ అని?
చెప్పాను స్విమ్మింగ్ రాదని ఆల్రెడీ తెలియజేశాను. ఇది ఆ పై ఆర్ఎఫ్ఎఫ్ స్కేల్ పేరు వస్తుంది, అందుకు పోవాల్సి ఉన్నాను.
అయితే ఇప్పుడు అంటే మీకు ఈ విధంగా జరిగింది, మీరు ఇట్లా అఘాయిత్యం చేసుకున్నారు, ఆ విషయం మీకు ఉన్నతాధికారులకు తెలిసిందా? ఎవరైనా వచ్చిందా ఇక్కడికి?
వచ్చారు,
ఏమంటున్నారు?
మాట్లాడలే నేను.
అయితే మీకు ఈ విధంగా వేధింపులకు మీరు అన్నట్టు ఈ వేధింపులకు గురి చేయడం అనేది ఇదే మొదటిసారా? ఇంతకు ముందు కూడా ఇట్లనే చేసిండ్రు?
ఇంతకుముందు చాలాసార్లు తెలియజేశాను, తప్పక వెళ్తుంటే, కానీ ఈసారి నాకు వెళ్ళడం
ఎన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరం నుండి డ్యూటీలు చేస్తున్నారు మీరు?
సెవెన్ ఇయర్స్ నుంచి
సెవెన్ ఇయర్స్.
స్విమ్మింగ్ రాకుండా ప్రతిసారి పదే పదే పంపుతున్నారు పేరు. ఎన్నిసార్లు తెలియజేసినా కూడా వినిపించుకోవడం లేదు.
ఈ విషయంపై వారి డిఎఫ్ఓ అగ్నిమాపక అధికారి కిషోర్తో RTQ news సంప్రదించగా ఆయన మాట్లాడుతూ తనకు స్విమ్మింగ్ రాదని ఈత రాదని మమ్మల్ని అడగలేదని, అడిగినంటే తప్పకుండా ఆయనకు ఎగ్జామ్షన్ ఇచ్చి ఆయనను పంపించేవారు కాదని, అదేవిధంగా ఇంకొక ఎవరైతే ఫైర్మెన్ ఉన్నాడో శివ కూడా తన వ్యక్తిగత కారణాల వల్ల పోను అంటే తనకు కూడా పంపించలేదని, ఇతను కూడా అడిగినంటే తప్పకుండా పంపించేవారం కాదని, ఇతను అడగలేదని వారు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు అవుట్ డ్యూటీస్ గురించి కూడా మాట్లాడగా అవుట్ డ్యూటీస్ గురించి కూడా ఏ రోజు కూడా ఈయనని వేధింపులకు గురి చేసే విధంగా ఎప్పుడు కూడా పంపించలేదని, మహబూబ్ నగర్లో పదహారు మంది స్టాఫ్ ఉండగా ఇక్కడ ఆరు మందే పనిచేస్తున్నారా అని అడగగా స్టాఫ్ కొరత అయితే ఉందని, అందుకోసం అని చెప్పి ఉన్న ఎవరైతే ఫైర్మెన్స్ ఉన్నారో వారితో సరిపెట్టుకోవడం జరుగుతుందని, అలా వర్క్ చేసుకుంటున్నాం కానీ అది కూడా ఒక అండర్స్టాండింగ్గా వర్క్ చేస్తున్నాం కానీ ఎవరిపైన వేధింపులకు గురి చేయడం లేదని మహబూబ్ నగర్ ఫైర్ ఆఫీసర్ అగ్నిమాపక అధికారి కిషోర్ RTQ news తెలియజేయడం జరిగింది. రాజేష్తో మేము హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఆయన ఉండి నాకు స్విమ్మింగ్ రాదు, నేను ఈ బోట్ డ్యూటీకి నేను వెళ్ళలేను సార్ అని మీతో అడగడం అడిగానని, అయినా కూడా మీరు వినకుండా కంపల్సరీ పోవాలని ఆయనని ఫోర్స్ చేశారని, ఇంతకుముందు కూడా ఇదే విధంగా జరిగింది, ఆయన ఇంతకుముందు కూడా బలవంతంగానే బోట్ డ్యూటీకి వెళ్ళడం జరిగిందని ఆయన తెలియజేశారు. అందుకే ఈసారి కూడా పంపిస్తుంటే ఆ బాధ తట్టుకోలేక ఆవేదనతో తాను ఆత్మహత్యకు పూనుకోవడం జరిగిందని మాతో తెలియజేయడం జరిగింది. అసలు మీరు చెప్పండి, అసలు ఏం జరిగింది?
ఆ, నా పేరు కిషోర్ అండి, మహబూబ్ నగర్ డిఎఫ్ఓ. సో ఇప్పుడు రాజేష్ ఏంటంటే ఇగో ఇది మీరు చూడొచ్చు. దీంట్లో రాజేష్ మాకు బోట్ ట్రైనింగ్తో పాటు అడ్వాన్స్డ్ బోట్ మెయింటెనెన్స్, దాంతోపాటు టెక్నీషియన్ కోర్సు కూడా మేము రీసెంట్గా వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రైన్ కూడా కావడం జరిగింది. సో దీని ప్ర- ప్రకారం మనకు తెలిసింది ఏంటంటే మా మా మహబూబ్ నగర్లో ఆ, సిబ్బందిలో Rajesh one of the best firemen. ఆయన ఏ పనైనా చాలా చురుగ్గా చేస్తాడు. సో ఈ బోట్ ట్రైనింగ్, బోటు విషయంలో కూడా చాలా పర్ఫెక్ట్ ఆయన. బోటు మెయింటెనెన్స్లో కానీ, ఈవెన్ దాని మెకానిక్స్లో కానీ పర్ఫెక్ట్ ఉండాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ కూడా అటెండ్ కావడం జరిగింది. ఇంతకుముందు కూడా ఆయన ఈ పలు సందర్భాల్లో బోటు డ్యూటీ అటెండ్ కావడం జరిగింది. సో ఈ ప పది సంవత్సరాల ఆ, తెలంగాణ అవతరణ దినోత్సవాల సందర్భంగా మా స్టేట్ హెడ్ క్వార్టర్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ట్యాంక్ బండ్లో ఒక ఫైవ్ బోట్స్ మనం మనము డిప్లాయ్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. దానిలో భాగంగా మన మహబూబ్ నగర్ నుంచి ఒక బోట్ పంపడం పంపాలని ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. దాంట్లో భాగంగా మేము మా ఆ, సిబ్బందికి కొందరికి బోట్లో ప్ర- నైపుణ్యత ఉన్నవారు, బోట్స్ కోర్స్ చేసిన వారికి మేము చెప్పడం జరిగింది. సో దీనిలో భాగంగా ఒక ఇద్దరు మేము మహబూబ్ నగర్లో ఇద్దరు ఫైర్మెన్లకు చెప్పడం జరిగింది. సో దాంట్లో రాజేష్ అన్న వ్యక్తి ఒకరు, ఇంకొక అతను శివ అనే వ్యక్తి, ఇద్దరికి ఇవ్వడం జరిగింది. సో రాజేష్ బో- బోటు ఊ, నేను వెళ్ళలేను అనే విషయము మాకు తెలపలేదు. అంటే మా నా నాకనే కాకుండా మా వాళ్ళ ఎల్ఎఫ్ కానీ, వాళ్ళ ఎస్ఎఫ్ఓ కానీ, వాళ్ళ ఏడిఎఫ్ఓ కానీ ఈ విషయము, అంటే బోటు డ్యూటీ రేపు ఒక్కరోజు, అంటే రెండవ తారీఖు అక్కడ చేయాల్సిన డ్యూటీ నేను వెళ్ళలేననే విషయాన్ని మాకు తెలుపు తెలియపరచలేదు. తెలియపరిచేది ఉంటే వేరే వాళ్ళని మేము అడ్జస్ట్ చేసేవాళ్ళం. సో ఇంకొక ఫైర్మెన్ శివ వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల నేను ఉ, వాళ్ళ ప్రాబ్లం ఉండడం వల్ల నేను వెళ్ళలేను అంటే వాళ్ళకు కూడా ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. రాజేష్ అడిగిన అడిగితే ఆ రాజేష్ కూడా ఇచ్చే అవకాశం చేసేవాళ్ళం. సో ఈ దృష్ట్యా ఇద్దరు పోకపోవడం వల్ల మేము వేరే మన గద్వాల్ పక్క డివిజన్ నుంచి ఒక ఇద్దరు ఎల్ఎఫ్లను తీసుకొని మేము డ్యూటీకి పంపడం జరిగింది.
సార్, అయితే రాజేష్ చెప్పడం ఏంటంటే ఈ ఒక్కసారి బోర్డు డ్యూటీయే కాదు, ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు అవుట్ డ్యూటీకి తనని బలవంతంగా అంటే ఎన్నోసార్లు వేదనలకు గురి చేస్తూ, అంటే ఏదైనా కక్ష సాధింపు చర్యల, ఎందుకంటే రేపటినాడు ఎవరన్నా ఏమైనా క్వశ్చన్ చేస్తే ఉన్నతాధికారులను క్రింది స్థాయి ఉద్యోగులని ఇక్కడ ఉన్న ఉన్నత స్థాయి ఉద్యోగులు ఎస్ఎఫ్ఓలు కానీ లేకపోతే ఏడిఎఫ్ఓ కానీ లేకపోతే డిఎఫ్ఓలు కూడా కక్ష సాధింపు చర్యల రూపాన వారిపైన ఇలాంటి డ్యూటీలకు అంటే వాళ్ళకి అంటే కొందరికి అవుట్ డ్యూటీ వేయడం కానీ, కొందరికి ఇలాంటి వాళ్ళకి స్విమ్మింగ్ రాదని తెలిసిన బోట్ డ్యూటీ కానీ వేయడం జరుగుతుందని, ఆ విధంగానే నాకు ఇది కొత్త కాదు, ఇంతకుముందు కూడా ఇట్లా చేసిండ్రు కాబట్టి ఆ ఆ బాధతో ఆ ఆవేదనతో నేను సూసైడ్కి అంటే ఇంకా నా ప్రాణం పోయినా సరే అన్నట్టు ఈ విధంగా పురుగుల మందు తాగడం జరిగిందని ఆయన మా మీడియా ముఖంగా మాకు తెలియజేయడం జరిగింది. దానిపైన మీరేమంటారు?
ఈ అవుట్ డ్యూటీల గురించి ఇంకొక విషయం చెప్పాలి. ఈ మధ్య కాలంలోనే మేము అక్టోబర్ సిక్స్త్ రోజు ఒక మక్తల్ ఫైర్ స్టేషన్ ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసినప్పుడు అక్కడ మాకు సిబ్బంది లేకపోవడం వల్ల మేము జడ్చర్ల స్టేషన్ నుంచి ఒక్కొక్క ఫైర్మెన్ థర్టీ డేస్ కూడా మేము అవుట్ డ్యూటీ పంపడం జరిగింది. ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్ యొక్క అభ్యున్నతి, డిపార్ట్మెంట్ నడవాలి, ఒక స్టేషన్ నడవాలనే సదుద్దేశంతో వాళ్ళని పంపడం జరిగింది. ఈ దృష్టిలో కూడా మేము థర్టీ థర్టీ డేస్ పంపిన వాళ్ళలో మనకు సి నవీన్ కుమార్ కానీ, పి నవీన్ కుమార్ కానీ, why Ravikumar firemen కానీ నారాయణపేట నుంచి థర్టీ డేస్ పంపడం జరిగింది. రాజేంద్ర నాయక్ ఫైర్మెన్ జడ్చర్ల నుంచి పంపడం జరిగింది. కానీ మన మీరు చెప్పిన రాజేష్ ఫైర్మెన్కి ఏ రోజు కూడా మేము అవుట్ డ్యూటీ మన ఈ థర్టీ డేస్ అవుట్ డ్యూటీ ఎప్పుడు వేయలేదు. అంతకుముందు ఒక టెన్ డేస్ ఈ మన టెక్నీషియన్ కోర్స్కి మాత్రం ఆయన ఆల్రెడీ బేసిక్ కోర్స్ చేసిండు కాబట్టి టెక్నీషియన్ అడ్వాన్స్డ్ కోర్స్కి పంపడం జరిగింది. సో దీ ఒక మన ఒక పర్టికులర్ సిబ్బంది మీద ఒకరిని ఇబ్బందులు గురి చేయాలని ఏ రోజు కానీ మేము డ్యూటీలు వేయడం జరగదు. డిపార్ట్మెంట్ యొక్క పురోగతి కోసం, ప్రగతి కోసము ఈ బెటర్ ట్రైనింగ్స్ అవుతున్నప్పుడు మన సిబ్బందిని పంపడం జరుగుతుంది అనమాట. అది మన ఈ అడ్వాన్స్ టెక్నీషియన్ కోర్స్కి మన రాజేష్తో పాటు మన ఉమ్మడి జిల్లా నుంచి దాదాపు ఒక ఐదు నుంచి ఆరు సిబ్బందిని కూడా పంపడం జరిగింది.
సార్, మొత్తం అంటే మహబూబ్ నగర్ ఫైర్ స్టేషన్ చూసుకుంటే ఇక్కడ దాదాపు పదహారు మంది స్టాఫ్ ఉండాల్సింది, ఇక్కడ ఆరు మంది కూడా స్టాఫ్ లేరని మాకున్న సమాచారం. అది ఎంతవరకు నిజం?
లేదండి, మనకు హోంగార్డులు కూడా ఉన్నారు. సరే, మీరు అన్నట్టు స్టాఫ్ క్రంచ్ ఉండడం వాస్తవం వాస్తవము. సో మేము ఫైర్మెన్లను ఆల్రెడీ రిక్రూట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ప్రజెంట్ మా Telangana state fire service C D T I civil defence training ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అవుతున్నారు. వాళ్ళు మరో ఒక ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ డేస్లో మాకు మా స్టేషన్లో రిపోర్ట్ చేస్తారు. అప్పుడు మాకు ఈ సిబ్బంది కొరత సమస్య అనేది తప్పుతుంది. సిబ్బంది కొరత ఉండడం వల్ల మన వేరే ఫైర్మెన్ల సేవలు తీసుకోవడము డిపార్ట్మెంట్ నడవాలి కాబట్టి తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట.
సార్, చివరగా మీరు ఎవరైతే సూసైడ్ కమిట్ చేసుకున్నారో, అంటే ఆత్మహత్యకు పూనుకున్నారో రాజేష్, వారికి కానీ ఫైర్మెన్స్ కానీ లేకపోతే ఎల్ఎఫ్లకు కానీ ఎస్ఎఫ్లో కానీ వాళ్ళకి అంటే ఒక డిఎఫ్ఓగా ఉన్నతాధికారిగా మీరు ఏం చెప్పాలనుకున్నారు, ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
మా సిబ్బంది అందరికి కానీ మామూలుగా చెప్పేది ఏంటంటే, మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురండి. సో మీకు ఏదైనా ఇప్పుడు రాజేష్ దృష్టిలో ఏమైందంటే, మేము డ్యూటీ చెప్పినప్పుడు వాళ్ళ ఎల్ఎఫ్కి కానీ వాళ్ళ ఎస్ఎఫ్కి కానీ వాళ్ళ ఏడిఎఫ్కి కానీ వాళ్ళు వాళ్ళ విషయం మేము మాకు ఇబ్బంది ఉంది మేము వెళ్ళలేమనేది చెప్తే మేము తప్పకుండా వేరే వేరే అవైలబుల్ ఫైర్మెన్స్ తోటి రీప్లేస్ చేస్తాం. సో ఆ విషయాన్ని మాకు మా దృష్టికి తీసుకురాలేదు ఎవరు రాజేష్. సో ఇలా వాళ్ళు ఒక చర్య తీసుకోవడం అనేది చాలా బాధాకరము. ఈ మార్నింగ్ కూడా మేము మా సిబ్బంది మొత్తం పోయి అక్కడే ఆయనకు మెరుగైన వైద్య సహాయకము అందించాలని మా మెన్ని కూడా అక్కడే డిప్లాయ్ చేయడం జరిగింది. అక్కడ కన్సర్న్డ్ డాక్టర్ తోటి శ్రీనివాస్ గారితో కూడా నేను పర్సనల్గా అక్కడికి వెళ్ళి మాట్లాడి ఏదైనా మెరుగైన చికిత్స కల్పించాలి, దాంతోపాటు ఏదైనా ఇష్యూ ఉంటే మాకు తెలియజేయపరిస్తే ఈవెన్ హైదరాబాద్కైనా మేము తీసుకెళ్తాము, ఏదైనా తీసుకెళ్తామనే విషయం కూడా చెప్పి రావడం జరిగింది. ఎందుకంటే మా ఫైర్ అనేది ఒక కుటుంబం లాగా ఉంటేనే మేము వర్క్ చేయగలం. ఎందుకంటే మేము అందరూ ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ జరుగుతున్నప్పుడు అందరూ బయటకు వస్తుంటారు, బట్ మేము లోపలికి పోతుంటాం. సో ఆ ఆ ఫ్యామిలీ ఫీలింగ్, ఆ ఫ్రాటర్ ఫ్రాటర్నిటీ ఉంటే మాత్రమే మేము వర్క్ చేయగలము. సో అదే అదే దృష్టితోటి మేము అందరికీ మేము చేస్తూ ఉంటాము. సో మీ ఈ రాజేష్ ఫైర్మెన్ కూడా ఒక thirty forty five days back మేము మా డివిజన్ లెవెల్లో కండక్ట్ చేసిన అగ్నిమాపక వారోత్సవాలలో కూడా ఆయనకు బెస్ట్ ఫైర్మెన్గా కూడా మేము పిక్ చేయడం జరిగింది. సో ఎవరిని మేము ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం లేదు. ఆ మంచి మంచి పనిచేసే వాళ్ళకి ఎలా అయినా మేము ప్రోత్సాహం ఇస్తుంటాము. ఇటువంటి చర్యలు ఎవరు తీసుకోవద్దని నేను కోరుతున్నాను. ఏదైనా మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు ఉన్నతాధికారుల దృష్టికి వస్తే మేము వాటిని తప్పకుండా పరిష్కరిస్తాం.